ఇక డాడీకి అంతో ఎంతో హెల్ప్ చేసుకుంటే చేసుకుంటా స్టడీ చేసినాం. చేసుకుంటే చేసుకుంటా ఎంబీఏ చేసినాం, కంప్లీట్ అయిపోయింది. కానీ జాబులు ఎక్కడ దొరకలే. బాగా తిరిగినాం, సంవత్సరాలు తిరిగినాం కానీ దొరకలే. ఈ ఇంట్లో వాళ్ళు ఏంది, పిల్లని చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి, నువ్వు జాబ్ చేసినా సరే ఈ పశువుల దగ్గర మాత్రం రావద్దు నువ్వు అది అని. మనకి ఇంట్రెస్ట్ మొత్తం పశువుల పైన. చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గర
ఇక చిన్నప్పటి నుంచి ఈ వాతావరణంలో మెదిలేదు కాబట్టి మీకు ఇక పశువులు అంటే ప్రేమ ఏర్పడింది.
ప్రేమ ఇటు ఇక ప్రాణం అయిపోయింది, వీటితో ఉండాలి ఇక ఏదైనా.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్. ఈరోజు అయితే మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా రంగాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మహేష్ అన్న గారి ఆవుల పెంపకం యొక్క షెడ్డును అయితే విజిట్ చేయడానికి రావడం జరిగింది. అయితే ఈ మహేష్ అన్న వచ్చేసి చాలా బాగానే చదువుకొని తర్వాత ఒక కంపెనీలో వర్క్ చేయడం వల్ల, ఒకరి కింద పని చేయడం వల్ల చాలా పరిస్థితులు ఎదుర్కొని మళ్ళీ ఒకరి కింద పని చేయడం ఎందుకు, మనకు వారసత్వంగా వస్తున్నటువంటి ఈ పశుపోషణ కానీ వ్యవసాయం కానీ మనం ఎందుకు ఎంచుకోకూడదు, మనం ఎందుకు లాభాలు తీయకూడదు, ఒకరికి ఆదర్శంగా ఎందుకు నిలబడకూడదు అనే ఉద్దేశంతోనైతే తనకు వారసత్వంగా వస్తున్నటువంటి వాళ్ళ నాన్న ద్వారా ఈ ఆవుల పెంపకం మరియు ఈ వ్యవసాయ రంగాన్ని ఎంచుకొని చాలా బాగా లాభాలు పొందుతున్నాడు. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ అన్న ప్రకృతి వ్యవసాయం కూడా చేస్తూ ఇక్కడ కూరగాయల సాగు కూడా చేపడుతున్నారు. అయితే అసలు అన్న ఈ రంగం వైపు రావడానికి గల కారణం ఏంది, ఇప్పుడు ఎన్ని ఎన్నిటితో స్టార్ట్ చేశారు, అసలు ఏ విధంగా స్టార్ట్ చేశారు తన ప్రయాణం అనేది ఆ మహేష్ అన్ననైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అన్న మహేష్, ముందుగా మీ పేరు మీ గ్రామం చెప్పండి.
నమస్తే అన్న, మాది రంగారెడ్డి డిస్టిక్ అన్న, నందిగాం మండలం, రంగపూర్ గ్రామం. నా పేరు మహేష్ అన్న.
అయితే మహేష్ అన్న, మొదటగా వచ్చేసి మీరు అసలు ఈ ఆవుల పెంపకంని చేపట్టడానికి గల కారణం ఏంది? అసలు మీరు అంతకుముందు ఏం చేసేవారు? ఒక్కసారి మాకు వివరించగలుగుతారా?
నేను చిన్నప్పటి నుంచి మాకు కొంచెం అనుభవం ఉందన్న. ఎందుకంటే మా డాడీ వాళ్ళు కూడా కొంచెం పశువులు అంటే వాళ్ళు చేస్తుండే. మేము కూడా ఇంకా స్కూల్ నుంచి వచ్చి మళ్ళీ సాయంత్రం వాటికి అంతో ఎంతో మేము చేయడం వల్ల మాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. అంతకుముందు మా దగ్గర బర్రెలు ఉంటుండే. ఆ బర్రెలు పాలు తక్కువ ఇవ్వడం వల్ల మెల్లమెల్లగా ఈ చుట్టుపక్కల చూసి ఒక ఆవును తెచ్చినాం. ఆవును తీసుకున్నప్పుడు కొంచెం పాలు ఎక్కువ ఇచ్చినాయి, బర్రెల కంటే పాలు ఎక్కువ ఇచ్చినాయి ఆవులు. సరేలే ఈ ఆవు ఎక్కువ ఇస్తుంది కదా బర్రెలను తీసేసుకుందాం అని చెప్పేసి బర్రెలు మెల్లమెల్ల ఒక్కొక్కటి తక్కువ చేసుకుంటూ వచ్చి పశువులను తీసుకున్నాం. పాలు ఎక్కువ అయిపోతున్నాయి. ఇక నాడికి అంతో ఎంతో హెల్ప్ చేసుకుంటే చేసుకుంటా స్టడీ చేసినాం. చేసుకుంటే చేసుకుంటా ఎంబీఏ చేసినాం, కంప్లీట్ అయిపోయింది. కానీ జాబులు ఎక్కడ దొరకలే. బాగా తిరిగినాం, సంవత్సరాలు తిరిగినాం కానీ దొరకలే. ఈ ఇంట్లో వాళ్ళు ఏంది, పిల్లల్ని చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి, నువ్వు జాబ్ చేసినా సరే పశువుల దగ్గర మాత్రం రావద్దు నువ్వు అది అని. మనకి ఇంట్రెస్ట్ మొత్తం పశువుల పైన. చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గర
చిన్నప్పటి నుంచి ఈ వాతావరణంలో మెదిలేదు కాబట్టి మీకు ఇక పశువులు అంటే ప్రేమ
ప్రేమ ఇటు ఇక ప్రాణం అయిపోయింది, వీటితో ఉండాలి ఇక ఏదైనా సరే అని చెప్పేసి చేసుకున్నాం. వన్ ఇయర్ అయిపోయింది.
అప్పటికి అంటే అంతకు ముందే మీకు ఈ షెడ్ అనేది ఉండే, అంటే మీ నాన్నగారు చేపట్టేవారా లేకపోతే తర్వాత తర్వాత మీరు
షెడ్ లేకుండే అన్న? ముందు షెడ్ లేకుండే.
అయితే మొదట ఫస్ట్ మీరు ఎట్లా స్టార్ట్ చేసిళ్ళు?
ముందు బర్రెలే ఉండే మన దగ్గర. బర్రెలు ఉంటే పాలు తక్కువ ఇచ్చినాయి అవి. మెల్లమెల్లగా పశువులు చేసుకున్నాం. పశువుల ద్వారా ఇంకా రెండు చేసుకొని మూడు చేసుకొని ఇట్లా చేసుకున్నాం. ఆవులు చిట్టీలు వేసుకున్నాం, వాటితోనే చిట్టీలు చేసుకున్నాం. చిట్టీలు చేసుకొని మెల్లమెల్ల ఓ లక్ష రూపాయలు జమ అయినట్టుగా మళ్ళీ ఇంకో ఆవును తెచ్చినాం. కొన్ని తెచ్చినప్పుడు హెచ్ఎఫ్ తెచ్చినప్పుడు చనిపోయినాయి కొన్ని, క్రాస్ బ్రీడ్ తేలే.
ఓకే.
హెచ్ఎఫ్ తెచ్చినప్పుడు రెండు మూడు ఆవులు చచ్చిపోయినాయి. అప్పుడు బాగా లాస్ వచ్చింది. సరే అని చెప్పేసి క్రాస్ బ్రీడ్ తెద్దామని చెప్పేసి తర్వాత తర్వాత కొంచెం తెలిసిన వాళ్ళని మహారాష్ట్ర కానీ అక్కడ కానీ తీసుకెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళ సలహాలు తీసుకొని తీసుకొచ్చినాం. కొంచెం సెట్ అయినాయి. సెట్ అయినాయి కానీ తెచ్చినాం కానీ పాలు పిండుకుంటున్నాం, అంతా బాగానే ఉంది కానీ కడతలేవు.
కడతలేవు.
కడత మెయిన్ సమస్య అంటే అదే, పశువులు కట్టడకపోవడమే.
ఓకే.
కడతలేవు అని చెప్పి ఏం చేసినాం, కొన్ని అమ్మి అమ్మేసినాం. అమ్మేసుకోంలో
మళ్ళీ మీరు అప్పుడు కట్టకపోవడానికి కారణం ఏమన్నా డాక్టర్ గారు చూపిస్తే ఏమన్నా చెప్పిండా?
డాక్టర్ చూపించినాము, చూపించినా కానీ కడతాయని ఆయన అంటున్నాడు కానీ కడతలేవు అవి. వాటి కరెక్ట్గా ఆహారం లేక, కరెక్ట్గా దానాలు లేక అవి కడతలేవు. సరేలే ఇవి మెయిన్గా సమస్య అదే ఉంది. ఈ సమస్యను ఎట్లా అధిగమించాలని చెప్పేసి వాటికి మెయిన్గా దానాలు అందించాలి. దానాలు కానీ ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి. ఇక కొందరు ఏం చేస్తారంటే ఎండుగడ్డి పచ్చగడ్డి వేస్తారు, దానాలు పెట్టారు. ఇంకా అవి అట్లా కొంచెం దెబ్బతినిపోతాయి. సరే అని చెప్పేసి కొంచెం వాటికి టానిక్లు కానీ అవి కానీ కానీ వేస్తాం. కొద్దిగా ఇప్పుడు సెట్ అయిపోయింది. ఇంకో సమస్య ఏంటంటే పశువులు అందరి అందరు తెస్తారు ఇప్పుడు.
ఉమ్.
అట్లా కొంచెం రేటు పెరిగిపోయింది అన్నిటికీ పశువులకు.
అంటే ఏమైనా కొనుక్కొచ్చే కొనుక్కొచ్చేటప్పుడు ఉమ్.
ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకొని చెప్పేసి కొందరు ఆతృత మీద తెచ్చి తెస్తురు.
ఉమ్.
ఆవులకు కూడా రేటు బాగా పెరిగిపోయింది.
ఓకే.
తెచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తుర్రు తెలియక అవి కడతలేవు, వాళ్ళకి అట్లా లాస్ అయిపోతుంది, మళ్ళీ అమ్మేస్తారు ఆవులను.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మా అసలు రైతులు తెచ్చుకోవాలంటే బాగా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు
ఉమ్. ఏది వాళ్ళ వల్ల మీకు రేట్లు పెరిగిపోయినాయి.
రేటు పెరిగిపోయినాయి.
ఉమ్.
వాళ్ళు ఏం చేస్తారు, తెస్తురు, ఒక ఈత పాలు పిండుకుంటారు, కడతలేవని చెప్పేసి అమ్ముకుంటారు.
ఉమ్. అమ్ముకుంటారు. అయితే ఆ, అయితే మీరు ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి?
ప్రస్తుతానికి మా దగ్గర తొమ్మిది ఆవులు ఉన్నాయన్న.
తొమ్మిది. అంటే ఏ రకాలు ఉన్నాయి?
హెచ్ఎఫ్ క్రాసే అన్న, క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ మొత్తం. ఆ, అయితే అన్న, మీరు ఇందులో పుట్టినటువంటి దూడలు అంటే మనకు ఇప్పుడు లేగ దూడలు ఉంటాయి కదా, అవి ఏం చేస్తున్నారు?
లేదూడలు పెంచుతున్నాం అన్న.
మీరే పెంచుకొని మళ్ళీ
మేము ఇప్పుడు సగం దగ్గర మా దొడ్ల ఇప్పుడు తొమ్మిది ఇట్లలో నాలుగు దూడలు మొత్తం మన ఇంటివే ఉంటాయి.
ఉమ్. ఓకే అన్న. అయితే ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు వీటిని కొనుక్కునేటప్పుడు ఏం జాగ్రత్తలు అంటే మనం ఎట్లా చూసి తీసుకోవాలి?
మెయిన్గా ఆవు ఏంటివి నరాలు చూడాలన్న, పాల పాల పొదుగు నరాలు చూడాలి.
ఏది మన పాల పొదుగు. ఉమ్.
పశువు ఎట్లుంది, కండిషన్ ఉందా, ఎట్లుంది, మన దగ్గరకు వస్తే వాతావరణం తట్టుకుంటుందా తట్టుకోదా అది చూసుకోవాలి.
ఓకే. ఉమ్.
కొన్ని ఏమవుతుందంటే వాళ్ళు అటు నుంచి చేస్తారు, మన దగ్గరకు మన వాతావరణానికి వచ్చేసరికి కరెక్ట్ సెట్ కావు అవి,
ఉమ్. ఉమ్. ఏది వాతావరణ మార్పుల వల్ల.
మార్పుల వల్ల కరెక్ట్ సెట్ కాదు, అట్లా కొన్ని చనిపోతాయి.
ఓకే. ఉమ్. ఉమ్. అయితే మీరు వచ్చేసి ఆ, బ- అంటే ఎంబీఏ వరకు చదువుకున్నాం అని చెప్పారు. ఇప్పుడు అంటే మీకు క- ఒక కంపెనీలో పోయి వర్క్ చేయడం వల్ల వాళ్ళ కింద మనం పని చేయడం ఏంది, మనం సొంతంగా మనం ఒక బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే మీరు ఈ ఆవులు పెట్టలే. ఇప్పుడు మీ ప- అంటే మీకు ఇప్పుడు ఎలా ఉంది ఇది ఈ ఆవుల పెంపకం అనేది ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందన్న ఇప్పటికైతే పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికైతే వచ్చిన దాంట్లో సగం ఐటికే అవుతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది.
సగం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా. ఓకే.
ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టుకోకపోతే మాత్రం అవి పాడైపోతాయి.
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గర మొత్తం ఎన్ని ఉన్నాయి?
తొమ్మిది ఆవులు నాన్న.
తొమ్మిది ఆవులు. తొమ్మిది ఆవులకు మీరు నికరంగా ఒక రోజుకు ఎన్ని లీటర్లు అంటే దిగుబడి వస్తుంది?
ఇప్పుడు తొమ్మిది ఆవులు ఒకటేసారి పాలు ఇవ్వమన్నా అట్లా ఇస్తే కూడా మనము లాస్ కూడా కావచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఓ టైంలో ఇస్తే ఓ టైంలో మొత్తం అన్నీ బంద్ చేస్తాయి,
మళ్ళీ పోదాం మనం బయట ఏమైనా చిట్టీలు గిట్ల కట్టుకున్నా ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
ఉమ్.
ఓ నాలుగు కట్టి నాలుగు ఇంతుంటేనే మనకు కూడా నడుస్తుంటుంది దందా, మనకు నడుస్తుంటుంది.
ఉమ్. అంటే రొటేషన్ కావాలి ఇప్పటికి. ఉమ్. ఉమ్.
ఇప్పుడు దాంట్లో మూడే ఇస్తున్నాయి, అన్నీ ఈనమొప్పుగా ఇచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు ఇది ఈనమొప్పుగా ఉంది, రెండు ఇంక ఈనమొప్పుకే ఉన్నాయి.
ఓకే. ఆ.
అట్లా
అయితే
పదిహేను సంవత్సరాలు అవుతుందన్న.
పదిహేను సంవత్సరాలు అవుతుంది. అయితే మీరు వచ్చి అయితే ముఖ్యంగా వచ్చేసి మనకి ఆవుల షెడ్ల అసలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేయాల్సినటువంటి, ఇప్పుడు కొత్తగా పెట్టిన వాళ్ళైనా ఎవరైనా మీరేం చేస్తారో అంటే రోజు దినచర్య ఎట్లా ఉంటుంది ఇక్కడ? ఎన్ని గంటలకు వస్తారు అంటే ఎన్ని గంటలకు పాలు?
మేము పొద్దున్న అంటే ఐదుకి వస్తామన్న, ఒక్కరే చేసుకుంటాము, పెద్ద పని ఏమి ఉండదు, ఒక్కరినే.
మీరు ఒక్కరే? ఓకే.
అయితే పాలు పితుక్కొని ఇంటికి దానాలు పెట్టేసి వెళ్ళిపోతాం ఇంటికి. పోయి పాలు మిల్కి పోయి పాలు పోసేసి వచ్చి ఇద్దరం వస్తాం. అప్పుడు ఇద్దరం వచ్చేసి కాలు పచ్చగడ్డి ఎండుగడ్డి కోసేసుకొని, ఇద్దరం వచ్చేసి పచ్చగడ్డి ఇంత ఎండుగడ్డి కోసేసుకొని మిషన్కి వేసుకొని ఒక రెండు గంటల పని ఉంటుంది అంతే.
ఏది మీ వైఫ్ ఉంది మీరు? ఓకే.
తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పని ఉంటుంది.
ఓకే.
మళ్ళీ సా ఈవినింగ్ వచ్చేసేసి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు పని ఉంటుంది. ఇక మధ్యలో మొత్తం ఏం పని ఉండదు.
ఈ మధ్యలో ఏం పని ఉండదు. అంటే మనం ఒక్కసారి పొద్దున వచ్చి ఇంకా అంత నీట్ షెడ్ క్లీన్ చేసుకొని మళ్ళీ కుట్టి కొట్టి పోసిన అంటే రెండు గంటల పని పొద్దున.
చేసుకొని మళ్ళీ అంతే.
ఓకే. అయితే మీరు మిల్కింగ్ మిషన్ ఏమైనా వాడతారా ఇందులో?
మిల్క్ ఏం వాడమన్న, మేము మేమే పిండేస్తాం.
ఏం వాడతలేరు. అయితే మీరు మీకున్న అనుభవం ప్రకారం అంటే మీరు కొంచెం ఎడ్యుకేషన్ పర్సన్ కూడా, అయితే మిల్కింగ్ మిషన్ వాడడం వల్ల రైతులకు ఉపయోగమా లేదంటే నార్మల్గా పిండుకోవడమే మంచిదా?
పిండుకోవడమే మంచిదన్న. ఆవులకు పశువులకు కూడా మిల్కింగ్ మిషన్ పెడితే వాటికి కొన్ని జబ్బులు అవి రావడం కూడా జరుగుతుంది.
ఓకే.
పొదుగు వాపు రావడము, పాలు మొత్తం పిండేది మిషన్. మనం చేతులతో పిండుకుంటే మొత్తం లాస్ట్కి వచ్చే పాలు మొత్తం పిండుకుంటాం, మిషన్
అంటే చేతులతో పిండినప్పుడు మనం చివరి బొట్టు వరకు కూడా వస్తాయి.
వచ్చేస్తాయి, మీకైతే రావు.
ఓకే. అయితే మిల్క్
అట్లా కొంచెం పొదుగువాపు అనేది వస్తుంది పశువులకు, అది కరెక్ట్ కాదు.
అయితే మహేష్ అన్న, అయితే ఈ మెయిన్గా ఒకవేళ అంటే బై మిస్టేక్లో మనకు పొదుగు వాపు కనుక వచ్చినట్లయితే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ ఆవుల విషయంలో?
మెయిన్గా అంటే వాటికి పేడ ఉండొద్దు అన్న కింద, పేడ కొంచెం ఎఫెక్ట్. అయితే ఆ పశువు ఈనము పోయేటప్పుడు ఎక్కువ మనం దానలు పత్తిపిండి అనేది కూడా ఎక్కువ పెట్టొద్దు. పత్తిపిండి పెట్టుకోవడం వల్ల వాటికి పొదువాపు ఎక్కువ వస్తుంది. అప్పుడు కొంచెం తగ్గియాలి. వాటి ఏమన్నా పొదువాపు అనిపించినప్పుడు డాక్టర్కి అప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి, అంటే కొంచెం తెలియని వాళ్ళు డాక్టర్కి చెప్పుకుంటారు. మనం కొంచెం వీటి గురించి తెలుసు కాబట్టి మనం డైరెక్ట్గా పోయి మెడికల్ షాప్కి పోయి మనం తెచ్చుకొని మనం ట్రీట్మెంట్ చేసుకుంటాం. అట్లా కొంచెము ఆదాయమే మిగులుతుంది మనకు.
అయితే మహేష్ అన్న, ఇప్పుడు ఈ ఈ రక ఇది ఇప్పుడు ఏ రకమైన అంటే చూస్తే మొత్తం నల్లగా మంచిగా ఆరోగ్యంగానైతే అవపడుతుంది. ఇది ఇప్పుడు ఏ రకమైన ఆవు?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్.
అవునన్నా.
ఓకే. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు తీసుకొని?
ఇది వచ్చేసి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుందన్న.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని అంటే ఎన్ని ఈతలు అయినాయి?
ఇది మూడు ఈతలు అయిందన్న.
మూడు ఈతలు అయినది. ఇప్పుడు అంటే ఇప్పుడు పాలిస్తుందా?
ఇస్తుందన్న.
ఇప్పుడు ఈ ఆవు ఎన్ని మనకు ఎన్ని లీటర్లు దిగుబడి ఇస్తుంది?
ఇది ఏడు వరకు ఇస్తుందన్న.
ఒకసారి చూడండి, ఈ ఆవు మనకు అడ్డర్ క్వాలిటీ కూడా ఇట్లా నరాలు అయితే బాగానే ఉన్నాయి దీని. అంటే మార్నింగ్ ఏడు లీటర్లు, మనకు సాయంత్రం ఏడు లీటర్లు, మొత్తానికి పద్నాలుగు లీటర్ల పాలు ఈ ఆవు ఇస్తుంది.
ఏడు లీటర్లు అన్న, పద్నాలుగు ఇస్తుంది.
అయితే ఇప్పుడు మీకు దీని ధర ఎంత పడింది అప్పుడు మీరు కొన్నప్పుడు?
ఇది అప్పుడు మేము వచ్చేసి ఇది పాలు కట్టిందన్న. ఇది జస్ట్ కట్టి ఒక రెండు నెలలు మూడు నెలలు అవుతుంది అప్పుడు తీసుకున్న దీన్ని. ఇది నలభై ఐదు వేలకు పడ్డది అన్న అప్పుడు.
నలభై ఐదు వేలు. ఇప్పుడు కనుక మనం అయితే లక్ష పెట్టాలి, లక్ష పైన పెట్టాలి.
ఇది లక్ష పైనే పెట్టాలి ఇప్పుడు.
అయితే ఇంకోటి అన్న, ఇప్పుడు ఈ షెడ్ కన్స్ట్రక్షన్ మీరు ఎప్పుడు చేయడం జరిగింది?
ఇది రెండు వేల పదమూడులో చేసాం అన్న, పదమూడు.
రెండు వేల పదమూడు. అప్పుడు మీకు ఎంత పడ్డది ఖర్చు?
ఇది ఖర్చు అంటే ఖాళీ ఇద్దరు మేస్త్రీలనే పెట్టుకొని మేమే పని చేసాం అన్న.
మీరే పని చేసుకున్నారు.
ఇక అంతా మేస్త్రీలకే ఇచ్చేసి మన దగ్గర బడ్జెట్ ఉండదని చెప్పేసి మేము వాళ్ళ చేతి కింద మేమే ఉండి మేము పని చేయించుకున్నాం అన్న.
అయితే అన్న మెయిన్గా వచ్చేసి ఇప్పుడు మీరు దానానైతే ఇప్పుడు ఎన్ని కేజీలు పెడతారు ఒక ఆవుకు వచ్చేసి? కూర్చోండి.
ఇప్పుడు ఒక్కొక్క ఆకు వచ్చేసి మూడు కేజీల వరకు పెడతామన్న. పాలను బట్టి పెడతాము. ఒకటి రెండు లీటర్లు ఇస్తుంది, ఎందుకంటే అది కట్టింది అనుకోండి కొన్ని పాలు తక్కువ ఇస్తుంది, దాన్ని కొంచెం దాన్ని తక్కువ పెడతాము. ఇప్పుడు మామూలుగా ఈయన ఆవుకైతేనేమో ఒక ఐదారు కేజీల వరకు పత్తి పిండి, ఓ రెండు కేజీల వరకు మక్క పిండి.
కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకవైపు అక్కడ ఆవుల షెడ్డు, ఇక్కడ కూరగాయల సాగు, అంటే మీరు పూర్తిగా దీన్ని సేంద్రియ విధానంలో సాగు చేస్తున్నారని అయితే మాకు ఇక్కడ కనబడడం జరుగుతుంది. అయితే మెయిన్గా ఈ ఇప్పుడు ఈ టమాటా మొక్కలు పెట్టేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది పెట్టేసి కరెక్ట్ నెల అవుతుంది.
నెల అవుతుంది. అంటే మీరు అంటే మొలకలు అంటే గింజలు చల్లుకున్నారా లేదంటే నార తీసుకొచ్చి పెట్టుకున్నారా?
నారే తీసుకొచ్చాము అన్న బయట నుంచి.
ఓకే, అంటే హైబ్రిడ్ అయ్యి లేదంటే దేశవాళీ హైబ్రిడ్. అయితే ఇప్పుడు ఈ టమాటా అనేది ఎన్ని రోజుల క్రాప్ వస్తుంది మనకు?
ఇది అరవై రోజులకు వస్తుంది అన్న.
అరవై రోజులు.
అరవై రోజులు.
అరవై రోజులు. అంటే వీటికి మీరు ఎట్లాంటి అంటే మందులు స్ప్రే కానీ ఎట్లాంటి జాగ్రత్తలు?
మేము ఎక్కువ వచ్చేసి అంటే పశువులది
అంటే మీరు ఇప్పుడు నాటుకునే ముందే పశువుల ఎరువు ఓకే.
ఎరువు వేసేస్తాం. ఎరువు వేసేసి మామూలుగా పొలం చాలు.
అయితే ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే ఒక ఒక ఐదు ఆరు గుంటల మందం ఇక్కడ మీరు టమాటా సాగు ఉంది. ఇప్పుడు దీనిలో ఎంత దిగుబడి వస్తుంది?
దిగుబడి ఇప్పుడు వెళ్ళేసరికి నాకు తెలిసి తెంపినప్పుడల్లా కనీసం ఐదు పెట్టెలు ఆరు పెట్టెలు మిగులుతాయి అన్న.
ఆరు పెట్టెలు. అంటే ఇంకా మీరు తినడానికి పోను, ఏమన్నా మిగిలితే అమ్ముకోవడానికి అయితే.
అది మేము ఊర్లో చిన్న మార్కెట్ జరుగుతుంది ఊర్లో.
ఆహా, ఓకే, ఊళ్ళో, మీ ఊర్లో. ఓకే,
ఇప్పుడు మనం పశువులు చూసుకొని సాయంత్రం కల్లా పోయి మళ్ళీ అక్కడ మార్కెట్లో ఉన్నామంటే మనకు రోజు ఇన్కమ్ అని వస్తుంది, ఇన్కమ్ లాగా సైడ్ ఇన్కమ్.
మళ్ళీ అది కూడా మనకు ఇన్కమ్ వస్తుంది సైడ్గా. అయితే ఇప్పుడు ఇది క్యాలీఫ్లవర్, ఇది ఎన్ని రోజులకు వస్తుంది క్రాప్?
అవును, ఇది అరవై రోజులు,
అరవై రోజులు,
అరవై రోజులు. అయితే మనకు మూడు వేల దంట్లు తెప్పించినాం. ఇది మూడు విత్తుకోవడానికి మూడు వేల దంట్లు తెప్పించిన.
మూడు వేల దంట్లు. ఏది మనం విత్తుకోవడానికి?
దీంట్లో రాను పోను ఒక వెయ్యి దంట్లు పోయినా మనకు రెండు వేల దంట్లు మిగులుతాయి చనిపోయినా కానీ. ఒక మనకు వచ్చేసి ఒక్కొక్క పువ్వుకి వచ్చేసి పది రూపాయలు పోయినా ఇరవై వేలు మనకు ఎటు
ఇరవై వేల రూపాయలు ఈ పది గుంటలలో మీకు దిగుబడి ఆదాయం వస్తుంది.
దిగుబడి వస్తుంది. అదే
అంటే ఇప్పుడు ఇది ఎన్ని రోజుల క్రాపు?
ఇది అరవై రోజులు అన్న, వంద రోజులు ఉంటుంది, అరవై రోజులు.
ఇది అరవై రోజులు. అంటే ఇంకా దీంతో పాటు ఇంకేం సాగు చేస్తున్నారు?
దీంతో పాటు మిరప చేస్తున్నాం అన్న, బెండ, టమాటా.
మిరప, ఓకే, బెండ, టమాటా. అంటే మీకున్నటువంటి ఈ ఇక్కడ ఎకరం భూమిలో ఇటు మీరు కూర. అయితే వ్యవసాయ రంగంలో చూసుకున్నా, ఇటు పాడి పరిశ్రమ పరంగా చూసుకున్నా ఇక్కడ మనకు అనుభవజ్ఞులైన మరియు అనుభవజ్ఞుల రైతైనటువంటి యాదయ్య గారి వద్ద మనం ఉన్నాం. అయితే వీళ్ళ కొడుకు అయితే ఇప్పుడు ప్రజ ప్రస్తుతానికైతే ఆ మహేష్ అన్న అయితే ఈ ఆవుల పెంపకం యొక్క బాధ్యతను తీసుకున్నారు. కానీ అంతకు ముందు అయితే ఇక్కడ యాదయ్య గారు అయితే మనకి ఆవుల పెంపకాన్ని చాలా విజయవంతంగా చేసి అదే వారసత్వంగా మహేష్ అన్న గారికి అయితే అప్పచెప్పారు. అయితే ఇప్పుడు మనం అనుభవ అయితే యాదయ్య గారు మీరు ఎన్ని సంవత్సరాలు అంటే మీరు ఎప్పటి నుంచి ఈ ఈ వ్యవసాయ రంగం పాడి పరిశ్రమ చేస్తున్నారు?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా నేను వ్యవసాయమే చేస్తున్నా. పాడి పశు, బర్రె, ఆవులు అన్నీ చేసిన, కొన్ని గొర్రెలు కూడా చేసిన, ఆవులు చేసుకుంటా ఈ వ్యవసాయం చేస్తున్నా. మొత్తం మీద నేను చేసుకుంటా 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 ఏం చేసిన అంటే నాకు చేత కాకుండా అయింది కదా సార్. చేత కాకుండా అయినాక నా కొడుకులకు ఇద్దరికి ఉపజెప్పేసిన, పొలము ఒప్పజెప్పిన, ఆవులు ఒప్పజెప్పేసిన, బర్రెలు అన్నీ ఒప్పజెప్పేసిన. నేను ఎటు తిరిగి నాకు ఏడ కూర్చో బుద్ధి కాక చిన్నగా బావి దిక్కు చిన్నగా వెళ్ళి వస్తా. నా కొడుకులను చూసుకుంటా ఇన్నే వచ్చి తానము ఏదో ఇక అది మనము చేసుకునేది చేసి
ఇక మీకు వ్యవసాయ రంగంతో ముడిపడి ఉన్న జీవితం కాబట్టి మీరు వచ్చి పొద్దున్న వచ్చేసి ఇక్కడనే గడుపుతారు.
ఇక్కడ గడుపుతా. రెండు మూడు గంటల దాకా నాలుగు గంటల దాకా ఇక్కడనే ఉంటా. ఇక ఉండి చిన్నగా నడుచుకుంటా మళ్ళీ వెళ్ళిపోతా గుడికి. గుడి అంటే మా ఇల్లు, ఆడికి వెళ్ళిపోతా. వెళ్ళిపోయి ఎంత అయినాక తొమ్మిదో ఎనిమిదింటికో ఇంత బుక్కెడు తిని మళ్ళీ పండుకు కడుతున్నది మంచిగా. ఇంట్లో ఆదాయము వాళ్ళకు మంచిగా మా మహేషకు మంచిగా నడుస్తుంది. ఇప్పుడు మొక్క ముందర నా కొడుకు ముందలంట
అయితే మీ కొడుకు కనుక చూసుకున్నట్లయితే ఎంబీఏ వరకు చదువుకున్నాడు అనేది అయితే మీ మహేష్ అన్న చెప్పిండు.
ఎంబీఏ
అయితే దానికి అంటే పాడి పరిశ్రమ వైపు రావాలన్నా ఎవరి తల్లిదండ్రులు కూడా నువ్వు చదువుకున్నావు, ఇది చేస్తావు అది చేస్తావు అంటారు. అయితే మీకు చాలా ధన్యవాదాలండి. అంటే యువ రైతులను ప్రోత్సహించే తల్లిదండ్రులు కూడా చాలా మంది మనకు బయట ఇవ్వబడట్లేదు. అయితే మీకు అంటే మీ మీరు ఏమని ప్రోత్సహి అంటే ప్రోత్సహించారా లేదంటే ఫస్ట్లో మీరు అబ్జెక్షన్ చేసి అంటే వద్దన్నారా ఇట్లా?
ఏమొద్దండి, చూడు బిడ్డ ఇంత ఎంబీఏ దాకా చదివినావు నువ్వు, పద్దెనిమిది చదువుకున్నావు, చూడు పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు పరీక్షలు ఉన్నాయంట, డాక్టర్ పరీక్షలు ఉన్నాయంట. పరీక్షలు రాయి సూతం ఏదన్నా వస్తావేమో, వస్తే చేసుకుందువు బిడ్డ, మీ అంతలో మీరు బతుకుదురు. నా చేతనైనా ఈ పాడి పశువులతో నేను నేగుతా. అతను ఇక మీరు డ్యూటీ అన్న మానుకుందరు, అదే చేసుకొని బతుకుదురు. ఇవి ఎక్కడ పొలం అయితే ఉంటుంది మీకు. ఇక మా అంటే ఆవులు నా చేతగానప్పుడు అమ్ముతా అంతే బిడ్డ. అంటే చూస్తే ఒకసారి తాడూరు ఏస్కాంలో ఏమో పోలీసు అంటే పోయిండంట. ఇక డాక్టరు చదివిండంట, కానీ మరి ఇక దాంట్లో ఏదో మార్కులో పోయిండో ఇక తెలియదు.
అయితే మనకు అన్న పోలీస్ జాబ్కి అయితే ట్రై చేసిండు కానీ మనకు ఇక అది రాలేదు తర్వాత
రాలే రాలేదు. ఇక తర్వాత నాయన ఏది రాదు నాకు, ఇక దీన్నే కాపాడదామని చెప్పి నా సరిగా
ఇక మీతో పాటు రంగంలో దిగండి.
రంగ
ప్రస్తుతానికైతే మీ విషయంలో ఈ పాడి పరిశ్రమ పరంగా అయితే లాభం ఎప్పటికీ
లాభం నలభై రూపాయలు పడుతున్నాయంట లీటర్కు, నలభై రెండు నలభై వస్తున్నాయంట. ఇక ఆయన నా కొడుకే తీసుకుంటాడు, నా కొడుకు నేను ఒక పైసా అడగను. నాయనకి వాట
మీకు ప్రభుత్వ పెన్షన్ వస్తుంది ఇప్పుడు?
వస్తుంది వస్తుంది కానీ సారు ఆయన ఇచ్చేట ఆయన ఏం చేస్తాడు, మళ్ళా నెల దాకా కూడా వస్తాడు. ఇప్పుడు నెల వెళ్ళిన సంధి అయితే ఎవరు ఇయ్యరు. జగన్ దిక్కు చూడు, ఇంటింటికి పోయి ఇచ్చేస్తున్నాడు, ఇంటింటికి ఇచ్చేస్తున్నాడు.
మనకు ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్లో ఇంటింటికి పోయి ఇచ్చేస్తున్నాడు. తల్లి ఒడి అంటే
అయితే మీకు ఈ ఎన్ని ఎకరాల భూమి ఉంది ఇక్కడ మొత్తం?
నాకు నా పేరు మీద మూడు ఎకరాలు ఉంటుంది సార్. మళ్ళీ కొంటే మా భార్య పేరు మీద ఎకరా బాగు చేసిన.
అయితే ఇప్పుడు మిగతా వ్యవసాయ భూమిలో ఇప్పుడు మీ కొడుకు అయితే ఇక్కడ కూరగాయలు సాగు చేపడుతున్నాడు,
కూరగాయలు చేస్తున్నాడు. నాలుగు మంది వచ్చి ఊరి అలుకున్నాడు, ఇంకో కొడుకు ఊరి అలుకున్నాడు. ఇక ఆయన ఈ
అయితే అయితే తాత మీరు అయితే మంచి విషయాలు అయితే చెప్పారు. అయితే మీ అనుభవం మొత్తం ఈ వ్యవసాయ రంగంలో అయితే వ్యవసాయం పరంగా ఇప్పుడు కొత్తగా ఎవరన్నా అంటే యువ రైతులు కానీ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే బాగానే ఉంటుందా? చాలా మంది అయితే మనకు జాబులు పోయి అక్కడ వాళ్ళు జాబులు వత్తలేవు ఏదని అంటారు, అంటే ఏదో ఉంటుంది.
వాళ్ళకు యాస్ట్ వచ్చినా జాబు పోయేది, వాళ్ళకి యాస్ట్ రాకుండా జాబులు మానుకొని కూడా వ్యవసాయం అనేది దిగేది. వ్యవసాయం చేసుకున్నోడు ఎన్నడూ జరగడు సార్. వాడిని పుట్ట పూర్తి వాడిని పిల్లల పూర్తి అన్నా బతకగలుగుతాడు, ఎట్లాగన్నా బతకగలుగుతాడు. వ్యవసాయము కన్న తండ్రి, వ్యవసాయమే కన్న తల్లి, దాన్ని మించింది ఏది లేదు. అన్నీ మా మారడుగా అంటారు పెద్దలు, ఆ విధంగానే ఉంటుంది సార్ ఇది. కానీ ఇది మటుకు కన్న తల్లి. ఇప్పుడు మీ సొంటలు వస్తారు, చెట్టు పెట్టుకున్నా ఒక బెల్లీలు తాగుతా తాత అంటాము, తాగా అంటాము, పీకి తాగా అంటాము. మీరు కొలువులు చేసేటోళ్ళు ఏమి ఇస్తారు? అయ్యా ఒక పైసీ అంటని ఎవరన్నా బడ ఎవరో చేతగానోళ్ళు అంటే ఆ తనుకో లేవు లేవు అనుకుంటే ముడి మలుపుకొని పోతారు, ముడి మలుపుకొని పోతారు ఇక.
పోతారు. అంటే మా అంటే మనకు ఈ డెబ్బై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యవసాయ రంగంలోనే కంప్లీట్గా ఆ జీవనం జీవితం మొత్తం గడిచిపోయినటువంటి యాదయ్య గారి చాలా అమూల్యమైన సమయాన్ని మరియు తన అనుభవాన్ని చాలా బాగా తెలియజేశాడు. అలాగే మనకు భూమి అనేది కన్న తల్లి కన్న తండ్రితో సమానమైనటువంటి గొప్ప విషయం కూడా చెప్పాడు. ఎన్నటికైనా మనకు భూదే భూమాత అనేది హక్కున చేర్చుకుంటుంది. మనం భూమిని నమ్మిన వాళ్ళు ఎప్పటికీ చెడిపోరు అనేది అయితే మనకు యాదయ్య గారు చాలా గొప్ప విషయాన్ని తెలియజేశారు.
సరే, నిజం.
చాలా సంతోషం అండి యాదయ్య గారు. మీ జీవితాన్ని మొత్తం వ్యవసాయ రంగానికి అంకితం చేసి అలాగే మీ వారసత్వంగా కూడా మళ్ళీ మీ కొడుకుని వ్యవసాయ రంగం వైపు మళ్లించి చాలా మీరు ఈ దేశానికి గర్వ దేశానికి రై రైతే వెన్నెముక, అట్లాంటి వెన్నెముక అటువంటి రైతును కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. అంటే ఈ మనకు మహేష్ అన్న వచ్చేసి ఇటు ఎంబీఏ చదువుకొని మరీ ఇటు వ్యవసాయ రంగంలో దిగడం అయితే జరిగింది. సో ఆ రైతును గౌ గౌరవించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. దానిలో భాగంగానే మన ఛానల్ తరఫున ఈ రైతునకు చిన్న గౌరవ మీ విలువైన సమయాన్ని కేటాయించి మా మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలన్న ఉంటున్నాం. చూసారు కదండి, ఈరోజు అయితే మనం వచ్చేసి ఇక్కడ రంగాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మహేష్ అన్న యొక్క ఆవుల పెంపకం యొక్క షెడ్యూల్ని విజిట్ చేసి మరియు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి చాలా విషయాలు అన్న మనకు తెలియజేయడం జరిగింది. మరియు వీటితో పాటు ఈ అన్న అయితే ఇక్కడ కూరగాయల సాగు కూడా చేపట్టుకుంటూ మంచి లాభాలు అయితే పొందుతున్నాడు. సో జాబులే ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ మనకు వ్యవసాయ రంగం కానీ పాడి పరిశ్రమ కానీ మనం కష్టపడి చేసుకుంటే చాలా బాగా లాభం ఉంటుంది అని అయితే యువ రైతులకు ఒక సందేశం ఇచ్చినట్టుగా అన్న అయితే మనకు చాలా బాగా కష్టపడుతూ మనకు తెలియజేశాడు. సో ఇదండి ఈరోజు వీడియో. మరో వారం మరో వీడియోతో మళ్ళీ మీ ముందున్నాను. అంతవరకు అంతవరకు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన రైతు మన నేస్తం అగ్రికల్చర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటున్నాను, ధన్యవాదాలు.